హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి రెడీ అవుతున్నాను అనుకుంటున్నారా? నేనైతే మా ఊరు వెళ్తున్నాను, ఫంక్షన్ అనమాట. సో వెళ్తున్నాను, నేనైతే ఇప్పుడు రెడీ అయితే అవుతున్నాను. ఇక వచ్చేసరికి ఇంట్లో పనులు అవి చేసుకొని, బట్టలు ఉతుక్కొని, గిన్నెలు తోముకొని, ఇల్లు తుడిసి అవన్నీ చేసుకొని, ఇలా పాప స్కూల్కి వెళ్ళింది. ఇక వచ్చేసరికి నేనైతే ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాను. సో వీడియో పెడదామని అలా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మార్నింగ్ వచ్చేసరికి లేచిన కాడి నుంచి అయితే చూపిస్తాను చూడండి మా ఇల్లు అది ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు వచ్చేసరికి జడేసుకుంటాను. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్కి ఫ్రంట్ కస్ అయితే తీసుకున్నాను, ఇక్కడ క్లిప్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. హెయిర్ వచ్చేసరికి నా హెయిర్ జడ అయితే వేసుకుంటున్నాను చూడండి. మనకేమి అంత జడలు ఫ్యాషన్ జడలు ఏం రావు ఫ్రెండ్స్, ఇదే వేసుకుంటాను ఎప్పుడు. నాకు వచ్చిన జడ అంటే ఇదే ఎక్కువ, ఫ్యాషన్ జడలు అవి గట్ట ఏం రావు అనమాట. ఇదంతా అప్పుడు స్ట్రైట్నింగ్ చేయించుకున్న తర్వాత స్ట్రైట్నింగ్ అంతా తీయించిన తర్వాత వచ్చింది జుట్టు మాట. ఇంత పొడుగైతే పెరిగింది, ఇక్కడికి తీసాను, ఇక్కడికి వచ్చింది జుట్టు. మొత్తానికి లుక్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా చూడండి. ఇలా అయితే రెడీ అయ్యాను నేను ఇప్పుడు. ఉతికాను బట్టలన్నీ ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ మడత పెట్టాలి ఫ్రెండ్స్. ఈ కబోర్డ్లో అవి సర్దాలి. కబోర్డ్లు ఎలా ఉన్నాయి చూడండి, ఎక్కడ అక్కడ ఉన్నాయి. మార్నింగ్ పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది చూడండి. బెడ్స్ కూడా సర్దలేదు ఇంకా, ఇవన్నీ సర్దుకోవాలి నీట్గా. గిన్నెలు ఉన్నాయి. టిఫిన్ అయితే చేసాను, మళ్ళీ పెద్ద గోధుమ ఉప్మా అయితే చేసాను అన్నమాట. పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే వీడియో తీస్తున్నాను. నేను పాలు వచ్చేసరికి గిన్నెలన్నీ ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి.
మార్నింగ్ వచ్చేసరికి చూడండి వ్యూ ఎలా ఉంది ఇక్కడ. వర్షం అయితే పడట్లేదు రండి, ఈరోజు తగ్గింది, వారం అయింది వర్షం, ఈరోజు కొంచెం తగ్గింది. వారం నుంచి రోజు వర్షమే. ఇప్పుడైతే చూడండి ఇక ఇంట్లో పనులు అవి చేసుకున్నాను. బయటనైతే ఇలా ముగ్గు పెట్టుకున్నాను. ఇల్లు అన్నీ నీట్గా చేసుకున్నాను చూడండి. ఇక్కడ గిన్నెలు అవి మొత్తం క్లీన్ చేస్తాను, ఏం లేవు, మొత్తం అన్నీ నీట్గా చేసుకున్నాను. ఇంక సాయంత్రమే వండుకోవాలి, నైట్ వండుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి పాప స్కూల్కి వెళ్ళింది కదా, బాబుగాడేమో హాస్టల్లో ఉన్నాడు. ఇక్కడ ఇందాక ఎక్కువ బట్టలు ఉండేవి కదా, అలా మడత పెట్టేసి అలా పెట్టేశాను. ఇక్కడ వచ్చేసరికి డోర్ కర్టన్ ఒకటి కుట్టాలి, బట్టలు అవి కనిపించకుండా ఉండడానికి ఒక డోర్ కర్టన్ అయితే కుడదాం అనుకున్నా అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూడండి, నేనైతే రెండు మూడు చీరలు అయితే తీసాను అనమాట, ఏ చీర కట్టుకుందామా అని. సో మొత్తానికైతే ఇదైతే కట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే కట్టుకున్నాను అనమాట. ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసరికి చూడండి బట్టలు అయితే ఎన్ని ఉతికానో. ఇక్కడ నాకు కంపల్సరీ రోజు ఇక్కడ వాష్రూమ్ కాడ మట్టుగా చూడండి బట్టలు అయితే ఎన్ని ఉతికానో. ఇప్పుడు అవన్నీ ఉతికేసినవన్నీ ఆరితే వాటర్ అంతా పోతే కానీ అప్పుడు మాకు బయట ఆరపెట్టుకోవడానికి అవ్వదు, ఇంకా వాష్రూమ్లోనే వాష్ చేసుకోవడం కూడాను. ఎప్పుడైనా వాషింగ్ మిషన్ కొనుక్కుంటే మట్టుగా గుండా అక్కడ అక్కడ పెట్టుకోవాలి వాషింగ్ మిషన్. ఇక్కడ బయటకైతే వాటర్ అది వచ్చేస్తుంది, చూసారు కదా అక్కడ ఎలా వాటర్ వచ్చిందో. సో అందుకే గోను అది వేసుకుంటూ ఉంటాను, గోని తడుస్తున్నప్పుడల్లా మార్చుతూ ఉంటాను. ఇప్పుడు మళ్ళీ నైటే వేసాను, అది వేసాను, ఇప్పుడైతే మళ్ళీ మార్చాలి. అది ఫ్రెండ్స్, ఇలా అయితే పనులు చేసుకొని ఇప్పుడైతే ఇలా రెడీ అయ్యన్నమాట. మార్నింగ్ అయితే ఉప్మా చేశాను కదా, కొంచెమే ఉన్నది ఇంకా, అది వచ్చేసరికి తింటే మళ్ళీ సాయంత్రం తిందామనేసి ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఉప్మా కూడా అయిపోయింది, ఇది కూడా కొంచెమే ఉంది. కొంచెం అన్ని స్వీట్ ఏదైనా చేస్తే బాగుంటుంది పాపకి. ఇలా డబ్బాలు అయితే పెట్టుకోలేదు, అందక్కలు ఉన్నాయి పెడతాను తర్వాత.